హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ శైలేందర్. మాది నిజామాబాద్ డిస్టిక్ కమ్మర్పల్లి మండల్ ఉప్లూరు విలేజ్ సొంత గ్రామం. అలాగే ఈరోజు నేనైతే ప్రస్తుతం ఢిల్లీలో ఉన్నా అండి. ఈ వెహికల్ ఢిల్లీలో ఉంది. ఇది డీలర్ వెహికల్ అండి. ఇది two thousand seventeen model S Cross Sigma variant అండి. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. వెహికల్ చాలా బాగుంది. ఆల్ ఒరిజినల్ పెయింట్ అండి, ఎక్కడ కూడా పెయింట్ కాలేదు. చాలా నీట్గా ఉంది వెహికల్. ఒకసారి వెహికల్ చూడండి friends.
Seventeen new shape, seventeen December.
Seventeen December కా గాడియానా? S cross sigma variant అండి. Smart hybrid. నాకు నాకు డెబ్బై నాలుగు వేల ఒక్క వంద ఎనభై నాలుగు కిలోమీటర్ తిరిగింది. ఇది జెన్యున్ రీడింగ్ అంటే ఎటువంటి ట్యాంపరింగ్ లేదు. ఒకవేళ మీరు రీడింగ్ చెక్ చేయించుకోవాలనుకుంటే కూడా షోరూంలో చెక్ చేయించుకోవచ్చు. ఇది vehicle chassis number, engine number, vehicle number తోటి కూడా చూసుకోవచ్చు. చేసి ఇంజన్ నెంబర్ తోటి కూడా చూసుకోవచ్చు. Two thousand seventeen model new shape S Cross Sigma అండి. ఇది నాలుగు పవర్ విండోస్ ఉంటాయి. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది ఫ్రెండ్స్. ఏసీ కూడా వర్కింగ్లో ఉందండి.
ये थोड़ा सेटिंग करो, आवाज आ रही। బానట్ खोलो। టైమింగ్ చైన్ పడలేదండి. ఏబిఎస్ యాంటీ బ్రేక్ సిస్టమ్ అండి. టైమింగ్ చైన్ ఇంకా పడలేదు. ఇంజన్ మాత్రం చాలా నీట్గా ఉంది. ఎక్సైడ్ బ్యాటరీ ఉందండి, ఎక్సైడ్ బ్యాటరీ. దాలో బానట్ టైర్లు కూడా చాలా బాగున్నాయండి.
అలాగే ఫ్రెండ్స్, మీకైతే వెహికల్ కూడా పూర్తిగా చూపించడం జరిగింది. ఇది ఢిల్లీలో ఉందండి. ఇది Maruti S Cross Sigma variant, two thousand seventeen model, full insurance ఉంది. టైర్లు కూడా చాలా బాగున్నాయండి. ఇది డీలర్ అయితే నాలుగు లక్షల ముప్పై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. వెహికల్ చాలా నీట్గా ఉందండి. ఈ వెహికల్ మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్పై మా నంబర్ పెడతాం, కాల్ చేయండి. ఫోన్ లిఫ్ట్ చేయకుంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. అలాగే మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye friends.
Check करो।